2025లో రాహు కేతువు రాసుల మార్పు. ఈ రెండు రాసుల వారికి వచ్చే ఏడాది స్వర్ణయుగం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం నవగ్రహాల ప్రభావం ఒక వ్యక్తి జీవితం మీద తప్పనిసరిగా ఉంటుంది. అంతు చిక్కని గ్రహాలైన రాహు కేతువు పేరు వింటేనే భయపడిపోతారు. కానీ ఇవి అశుభ ఫలితాలు మాత్రమే కాదు, శుభ ఫలితాలు కూడా ఇస్తాయి. రాహు కేతువులు ఒక రాశి నుంచి మరొక రాశికి మారేందుకు 18 నెలలు పడుతుంది. అక్టోబర్ 2023 30న రాహు కేతువుల సంచారం జరిగింది. మే 2025 18 వరకు ఈ రాహువు మీన రాశిలో, కేతువు కన్యా రాశిలో ఉంటాయి. అయితే మే 2025 19 నుంచి రాహువు కుంభ రాశిలోకి ప్రవేశిస్తాడు. అదే రోజు కేతువు కూడా సింహ రాశిలోకి సంచరిస్తాడు. ఇవి రెండు ఎప్పుడూ తిరోగమన దశలోనే సంచరిస్తాయి. వచ్చే ఏడాది ఒకే రోజు రాశులను మార్చుకోవడం వల్ల రెండు రాశుల వారికి అద్భుతమైన ప్రయోజనాలు ఇస్తుంది. ఈ రెండు రాసుల వాళ్లు రాహు కేతుల ప్రభావంతో సంపదతో తులతూగపోబోతున్నారు. కుంభరాశి. కుంభరాశిపై రాహు ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే 2025వ సంవత్సరంలో రాహువు ఈ రాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ రాశికి అధిపతి శని. రాహువు శని మధ్య స్నేహభావం ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో రాహువు ప్రభావం ఈ రాశి వారిపై ఎక్కువ స్వభావాన్ని చూపిస్తుంది. రాహు సంచారంతో వీరికి శుభ ఫలితాలు కలుగుతాయి. మే 19, 2025 నుంచి రాబోయే 18 నెలలు కుంభరాశి వారికి స్వర్ణ యుగంగా ఉంటుంది. ఈ సమయంలో మీ కలలు సాకారం అవుతాయి. సింహరాశి. సింహరాశిపై కేతువు ప్రభావం ఎక్కువగా ఉంటుంది. మే 19, 2025 నుంచి కేతువు సింహరాశిలోనే సంచరిస్తాడు. ఫలితంగా వీరికి రానున్న 18 నెలలు ఎంతో శుభదాయకంగా ఉండబోతుంది. ఈ కాలంలో మీరు పనిలో విజయం, ఉద్యోగంలో పురోగతి పొందుతారు. ఈ సమయంలో ధన ప్రవాహం రెట్టింపు అవుతుంది. రాహుకేతు శుభ ప్రభావాలు పొందే మార్గాలు. రాహువు శుభ ప్రభావంతో సమాజంలో గౌరవం రెట్టింపు అవుతుంది. రాహువు అనుగ్రహం పొందేందుకు శనివారం నాడు ఉపవాసం ఆచరించవచ్చు. అలాగే జాతకంలో రాహువు అశుభ స్థానంలో ఉన్నవారు ఈ ఉపవాసం ఆచరిస్తే తప్పకుండా మంచి ఫలితాలు పొందుతారు. అలాగే రాహువుకు సంబంధించిన నీలం రంగు వస్త్రాలు ధరించడం మంచిది. నలుపు రంగు గొర్రెలు, ఇనుము, బంగారం, గోమేధ రత్నాలు వంటి వాటిని రాగితో చేసిన పాత్రలు, నువ్వులు నిండిన పాత్రను దానం చేయడం వల్ల అనేక దోషాల నుంచి ఉపశమనం కలుగుతుంది. అలాగే శనివారం నాడు నల్ల నువ్వులను నీలం రంగు వస్త్రంలో చుట్టి దానం చేయడం శ్రేయస్కరం. జాతకంలోకి కేతువు అనుకూలంగా ఉంటే కీర్తి, ధైర్యం, జీవితంలో శాంతి లభిస్తుంది. అదే అశుభ స్థానంలో ఉంటే అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెడతాయి.
దాని నుంచి బయటపడేందుకు శనివారం ఉపవాసం ఉండటం మంచిది. అలాగే అశ్వగంధ చెట్టు నాటాలి. కేతువుకు పరిహారంగా రుద్రాభిషేకాన్ని కూడా చేయవచ్చు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.